గుడ్ మార్నింగ్ అందరికీ. Thank you so much, thank you for the lot. చూసారా వెనకాల అని మింగేసేలా చూస్తున్నాడు, కూర పళ్ళు పెట్టుకొని. పైన రెండు పళ్ళు, కింద ఒక పళ్ళు వచ్చింది, మూడు పళ్ళు. అక్కడ ఇంకా పడితే పళ్ళు రెండు రాలిపోతాయి అన్నమాట వీడికి. ఇక కెమెరా ఆన్ చేయగానే అటు తిరుక్కొని గోడకి కన్నం పెట్టండి. చూస్తారా, గోడకి కన్నం పెట్టి పెయింట్ మాత్రం లాగేస్తుండు చూడండి. తీరా నాయన దాచేస్తున్నాడు అనమాట. ఇక అట్లుంటుందన్నమాట పిల్లలతో. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఒకటే, ఇవి ఏంటనుకుంటున్నారు? కందికాయలు. చెట్లలో దూరి మళ్ళీ తెచ్చాము కదా మొన్న, అవే అన్నమాట. ఈరోజు వచ్చేసి నేను నిన్ననే వచ్చాను ఊరిని ఇంకా, కానీ ఈరోజు వచ్చేసి ఇది పడేవాడు గమ్మున ఉండలేవా. నిన్ననే వచ్చాము. ఈరోజు అయితే ఈ కందికాయలు కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఉట్టి వేసి చేస్తే ఏం బాగుంటుంది, అందులో కొంచెం అన్నీ యాడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అందులోకి వచ్చేసి బీన్స్, క్యారెట్, రాడిష్ అంటే ములంగి, వంకాయ ఇవన్నీ వేసేసి ఈ తినాలు కూడా వేసేసి మంచిగా కర్రీ చేద్దామంటే నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఇంకా చాలా ఉన్నాయి, కొన్నే ఒలిచాను అనమాట. ఈరోజు కూడా మా వారు డ్యూటీకి వెళ్ళారు. I mean ఈరోజు కర్ణాటక పుట్టినరోజు అండి. I mean Kannada Rajyotsava అనమాట. ఎందుకు అలా చెప్తున్నానంటే కర్ణాటక పుట్టింది ఈరోజే నవంబర్ 1 కాబట్టి. అయ్యో బిద్దువా, కర్ణాటక పుట్టినరోజు కాబట్టి ఈరోజు మొత్తం కర్ణాటక మొత్తం హాలిడే అనమాట. హాలిడే is best day అన్నట్లు మొత్తం హాలిడే ఇచ్చింటారు. అందుకని చెప్పేసి ఈరోజు కూడా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. సండే ఇక సోమవారం ఇంకా సెకండ్ షిఫ్ట్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఫ్రీగానే ఉండొచ్చు అని చెప్పేసి మా వారు పక్కగా ప్లాన్ చేసి ఈరోజు అయితే వెళ్ళారు. ఇక 2 డేస్ సెలవు దొరుకుతుంది కదా నాకు కూడా అని, సరే ఎనీవే వెళ్ళిరా అని చెప్పేసి నేనైతే ఏవైతే ఒలిచున్నాను అనమాట. ఒలిచి అన్నీ రెడీగా పెట్టుకున్నా, మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి కొంచెం నా తాపన అంతా ఏం చేయాలి, ఇక నేను ఏం చేసినా అది మీకు తెలియాలి. ఇక నేను ఎవరికి చెప్పుకుంటా చెప్పండి, ఇక ఏది వచ్చినా కూడా మీకు చెప్పుకుంటుంటా కదా, అందుకని చెప్పేసి బావ అయితే ఒక నిమిషం ఉంటాడు, అందుకని వాడిని ఇక పట్టుకొని పనులన్నీ చేయాలి. అందుకని చెప్పేసి ఇంత కష్టం, ఇక ఏం చేయలేం. చిన్నపిల్లలు ఉండే ఇండ్లంతా ఇలానే ఉంటుంది కదా. ఎనీవే పర్వాలేదు, పిల్లల్ని పట్టుకొని ఏదైనా కానీ సాధించుకోవాలి. పిల్లలు లేకోకుండా వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు, కానీ మంచిగా ఉన్నప్పుడు దాని విలువ తెలీదు ఏదైనా కానీ, లేనప్పుడే తెలుస్తుంది. నేను ఇది గట్టిగా నమ్ముతాను. పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ పిల్లల్ని ఎక్కడెక్కడ పడేస్తున్నారు, కడుపు రగిలిపోతుంది కొన్ని కొన్ని ఇన్సిడెంట్ చూసినప్పుడు. ఎనీవే ఏం చేయలేం, కానీ తప్పదు, అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళాలి కదా. ఓకే, ఇక ఆ సోదంతా మాకెందుకు అనుకోవచ్చు. నేను ఏదైనా కానీ నిజాలు మాట్లాడతా కానీ కొంతమందికి నచ్చదు, అందుకని దూరం పెట్టేస్తుంటారు. సొల్లు ఏదైనా కానీ అట్లా ఇట్లా మాటలు చెప్పి మాయ మాటలు చెప్పే వాళ్ళకి కాలం ఎక్కువ ఉంటుంది. నిజమే కాదా చెప్పండి, ఇదేమైనా నిజమా కాదా, నేను చెప్పే మాటలు నిజమే కాదా ఒకసారి నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయింది. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ స్మాల్ రిక్వెస్ట్, నేను ఇంకా నేను ఏదైనా తీసుకుంటాను అంటే అది ఒక లైక్ మాత్రమే. స్మాల్ రిక్వెస్ట్ అని నా కోసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఎందుకంటే ఒక భావం పట్టుకొని లైవ్ వీడియోస్ చేసుకుంటున్నా కాబట్టి నా కష్టాన్ని మీరు కూడా గుర్తించాలి. ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. ఆ కష్టం ఎలా ఉంటుందో, ఆ కష్టం ఏంటో అది చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఫ్యామిలీస్ ఉండే వాళ్ళకి కనీసం ఒక్కరు కూడా బాబుని పట్టుకునే వాళ్ళు కూడా లేదు. కానీ నేను ఇంట్లో పనులు చేసుకుంటా, మిషన్ కుట్టుకుంటా, ఎన్ని పనులు చేసుకుంటా, కొంచెం ఎక్కువ కష్టపడుతున్నా కాబట్టి నా కష్టానికి ప్రతిఫలం మీరు ఇచ్చేది ఒక లైక్ అంతే. మీరు ఒక లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you so much. Anyway వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను చూపించేస్తున్నా ఏమేమి ప్రిపేర్ చేసుకున్నానని, ఓకేనా? అలానే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక లేట్ ఎందుకు. కందికాయలు చూసారా, ఇవన్నీ ఒలిచామన్నమాట. ఇవన్నీ తుప్పులు, కొంచెమే ఒలుచుకున్నా నేనైతే, చాలు మన ఇంటికి తగ్గట్టుగా అని చెప్పేసి ఇన్నైతే ఒలుచుకున్నా. ఇక ఇవి ఇంకా వద్దులే అని చెప్పి సైలెంట్గా పెడుతున్నా. ఇన్ని గింజలు అయితే ఒలిచేసి చూసారా, చాలు. ఇందులోకి కొంచెం వేసేస్తే సరిపోద్ది. చూసారా, నసనకోట వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ తీసుకొని కట్టుకున్నాం ఆడబిడ్డలు అందరము. పాపకు కూడా కట్టాను అన్నట్లు. అందరికీ మొత్తం చిన్నపిల్లలు, ఇంకా అమ్మాయిలకి ఒకటి, అబ్బాయిలకి కాదు. ఇక నేనేం పని చేసినా కూడా వీడియోలు పెడుతుంటాడు అనమాట. ఓకే, పర్వాలేదు. ఇంకా దండి ఉన్నాయన్నమాట చూసారా, ఇవి ఇంకా ఉన్నాయి. ఇక మా వారు వస్తే ఏం చేయాలో అడిగి మళ్ళీ రేపు ఉడకబెట్టంటే ఇట్లానే ఉడకబెట్టచ్చు, సాల్ట్ వేసి తినడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక నా కొడుకు వీకుతున్నాడు అనమాట. ఇవి వచ్చేసి మూలంగి, క్యారెట్, వంకాయలు. ఇది ఇంకా కొన్ని పట్టుకుంది నా కూతురు. ఏంటో ఈ పిల్లలు అట్లే ఆడుకుంటున్నారు అనమాట. ఇవి వచ్చేసి బీన్స్. ఇవి మొత్తం తీసేసుకొని ఒకే ఒక టమాటో కూడా కట్ చేశాను, అది మసాలాలోకి యాడ్ చేయడానికి. మొత్తం అంతా వాష్ చేసుకొని అమ్మా ఈ గిన్నెలు కూడా తీసేసి గిన్నెలోకి దానిలోకి వేసేసి మొత్తం అంతా వాష్ చేసేసుకొని మొత్తం వంట అయితే రెడీ చేస్తే వేవి నాన్న దీంట్లోకి అవన్నీ. అంటే అందులోకి ఎందుకు వేస్తున్నా అంటే ఇక మొత్తం అన్నీ కడగొచ్చు ఒకేసారి అని చెప్పేసి. పిల్లలు ఉంటే ఇక అన్నాడు అనమాట, లాగేస్తున్నాడు అనమాట అన్నీ. ఒకే ఒక పూటకనమాట, ఎక్కువ చేయడం లేదు నేను. ఒక్కొక్కరు ఎక్కువ చేసేసి అట్లే పెట్టుకుంటారు, కానీ మనకి ఎంత కావాలో అంతే చేసుకోవాలి కదా అన్నట్లు ఒక కాన్సెప్ట్ అంతే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మొత్తం ప్రాసెస్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా అడిగితే మళ్ళీ పెడతాను నేను తప్పకోకుండా. ఏ ఎందుకు వెళ్తా ఉన్నా చూసారా, ఇక మూలంగి గింజలు అంటే ఎక్కువ కొంచెం ఉడకబెడితే సరిపోతుంది. చూసారా, కందికాయలు, అట్లానే క్యారెట్, ముల్లంగి, వంకాయ మొత్తం అన్నీ వేసేసి పులుసు అయితే పెట్టేసాను అనమాట. తిరువాత కూడా పెట్టేసి ఇప్పుడే తీసాను మూత, అందుకని ఊరికే పొగలు కక్కుతుంది అనమాట. నా కూతురు అయితే మా సూపర్ ఉంది, స్మెల్ అయితే అదిరిపోయింది అంటుంది. నిజంగా చాలా బాగుందన్నమాట కర్రీ. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా చెప్పండి. నెక్స్ట్ టైం ఇంకా కందికాయలు ఉన్నాయి కదా, మళ్ళీ చేసినప్పుడు తప్పకుండా షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇదబట్టి తినురి మీరు కూడా, చాలా బాగుంది అసలు. ఇక దీంట్లో సంగటి కానీ చపాత్ కానీ ఏదైనా కూడా చేసుకోవచ్చండి, అది మన ఓపిక, మన ఇష్టం <laughs> ఇదన్నమాట. కరెంట్ అయితే పోయింది. కరెంట్ పోయి కూడా ఈరోజు ఎన్ని అవర్లు అయిందంటే నవంబర్ 1వ తారీఖు మార్నింగ్, సండే అనుకుంటున్నా, మార్నింగ్ వెళ్ళింది. నేను చూసేసరికి ఇది 4 గంటలు అయిపోయిందనమాట. ఒక 8 గంటలకు పోయింది కరెంటు. అప్పటి ఇంకా ఇప్పుడు దాకా మొత్తం డ్రై ఫ్రిడ్జ్ మొత్తం గడ్డ కట్టింది, మొత్తం కిందకి పడిపోయిందనమాట. ఇక మనం అట్లనే వదిలేస్తే నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయని చెప్పేసి నేను ఇది సపరేట్గా తీస్తున్నాను. తీసేసి కొంచెం మంచిగా చూసారా ఇట్లా దాన్ని ఒక చాలా ఉండింది అందుకని చెప్పేసి ఒక మిగతాదంతా తీసేసుకొని తప్పిల్లోకి అయితే వేసుకున్నా. అవేం చేస్తావు అనిత అని అంటారా, ఏమి తింటామా చెప్పండి. ఆ నీళ్ళు ఐస్ గడ్డలు కరిగితే నీళ్ళు అవుతాయి, లేకపోతే గడ్డల్లానే ఉంటాయా, మళ్ళీ ఏంటి ఇది కథ తతంగం ఏంటి అని కుక్కర్లోకి అయితే మొత్తం అన్నీ వేసేసి చూడాలి, నీళ్ళు అవుతాయా లేకోకుంటే ఏమి గడ్డలా ఇవి అని ఒకసారి టెస్ట్ చేద్దామని అట్లనే కుక్కర్లోకి అయితే వేస్తున్నా. చాలా చల్లగా ఉంది, వెదర్ కూడా చల్లగా ఉంది, కానీ ఇవి కూడా చల్లగా ఉన్నాయి. మా పాప గ్లాస్ చేసి ఐస్ గడ్డ చేసిందంట, నాకు తెలియకోకుండా అట్లే పెట్టింది. గ్లాస్ కాసే గడ్డ కట్టుకొని గ్లాస్ తీసింది, గడ్డ అట్లే పెట్టింది. ఇదైతే ఐస్ క్యూబ్స్ అనమాట. అది కూడా ఒకటి క్యూబ్స్ వచ్చింది, ట్రే ఉంటుంది కదా, అది కూడా మొత్తం దానికో ఇరుక్కుపోయినట్టుంది. అందుకని డ్రీ ఫ్రిడ్జ్లో వదిలేస్తే అవి ఇంకా అట్లనే ఉంటాయని చెప్పేసి ఇప్పుడు నేను తీసి కుక్కర్లోకి అయితే గడ్డలన్నీ వేసాను అనమాట. మామూలు ఏదైనా జ్యూస్ అట్లుంటే ఐస్ క్యూబ్స్ బాగా పనికి వస్తాయి, కానీ మన దగ్గర ఇక చలికాలంలో ఏం జ్యూస్ తాగుతాం చెప్పండి. అందుకని చెప్పేసి ఇక అది వదిలే వస్తుందిలే అని చెప్తుంటే అస్సలు అది రావడం లేదు. ఇక పాప అయితే అట్లే గట్టిగా ట్రై చేస్తుంది, వదులు అంటున్నా. ఇక ప్లేట్లో ఉన్న మొత్తం వేసేసినాం కాబట్టి చూడాలి ఎలా ఏంటి వాటర్ కథ ఏంటి అని. ఇప్పుడైతే చూసారా అంతా మొత్తం గడ్డంతా కరిగిపోయింది. ఇప్పుడు కూడా ఇది ఇంక వస్తుందో రాదో తెలీదు, చూడాలి. నేను కూడా మంచిగా నీళ్ళలాగే చల్లగా ఉన్నాయన్నమాట వాటర్. అసలుకి మా తిప్పలు అంతా ఇంత కాదు దాన్ని తీయడానికి. అది వస్తుంది కానీ అక్కడ కొంచెం అట్లా ఇది ఉంది. ఎంత చల్లగా ఉన్నాయంటే వాటర్ అసలు ముఖం మీద కడుక్కుంటే ఇంక అంతే. వేసవికాలం అయితే మంచిగా ఉంటుంది.
మా వారు వచ్చేసి మ్యాగీ చేయాలి అనుకుంటున్నారు. స్నాక్స్ పాప రాగానే మ్యాగీ మ్యాగీ అంటుంటే కొన్ని కందికాయలు, క్యారెట్, బీన్స్ ఉన్నాయనుకున్నాం కానీ ఇంకా నేను మొన్ననే 2 రోజులు ఒక రోజు అయింది ఊరి నుంచి వచ్చి, ఏమీ లేవు. క్యారెట్ ఒకటి ఉంటే ఇక అదే చిన్న కట్ చేసి ఏంటి మ్యాగీ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారు. పాపకి ఎప్పుడైనా కానీ అట్లనే ఎప్పుడైనా అడుగుతుంటుంది. మ్యాగీ పేపర్ తెచ్చి ఉంటుంది ఎప్పుడు మ్యాగీ ఇంట్లో, అందుకని చెప్పేసి ఇప్పుడైతే మ్యాగీ అయితే రెడీ చేస్తున్నాము. ఆ మ్యాగీ పెద్ద ప్యాకెట్ తీసుకుంటే అందులోనే 4-5 ఇచ్చింటే 6 ఇచ్చింటారేమో, 3 సార్లు చేసుకోవచ్చు అనమాట మనం ఈజీగా. పిల్లలకి ఇక మా వారు ఇక ఎక్కువ శాతం మా వారు నా కూతురే మ్యాగీ తింటారనమాట. నేను ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను. అప్పుడు ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ 6 ఏమో ఉన్నాయి. నా 6 రెండు ఒకసారి చేశారు, ఇంకా 2 సార్లు చేయొచ్చు దీన్ని. చూసారా ఎంత మంచిగా మా వారు మ్యాగీ చాలా బాగా చేస్తారనమాట. అందుకని చెప్పేసి పాప ఎప్పుడు నానా చేసి నానా అంటుంది అనమాట. నేను కూడా చేస్తాను అనుకోండి, నేను చేసేది ఎందుకో మళ్ళీ వాళ్ళు చేసి పెడితే తింటారేమో కానీ మళ్ళీ మా వారే స్పెషల్గా చేసుకుంటారు. అవి మసాలా అయితే సూపర్ ఉంటాయి ఇందులో వచ్చేవి. ఇప్పి నూడిల్స్లో ఎంత మంచిగా ఉంటాయో. 2 మినిట్స్ మ్యాగీ 2 వస్తాయి కదా 5 రూపాయలు, అదేం బాగుండదు. కానీ ఇట్లా తీసుకుంటే మసాలాస్ చాలా బాగుంటాయి. మళ్ళీ నాకు ఇప్పి నూడిల్స్ రెడ్ కలర్ ఉంటాయి కదా, అవి చాలా ఇష్టం. అందులో బీన్స్, క్యారెట్ అని ఎండబెట్టి వేసింటారు మసాలాలోకి. ఎనీవే ఇప్పుడైతే మా వారు అందరికీ మ్యాగీ చేస్తా అంటున్నారు అనమాట ఈవినింగ్ స్నాక్స్ టైంలో. సరేలే అని చెప్పేసి ఇక మధ్యాహ్నం ఏం తినలే మా వారు. ఇక మ్యాగీ ఉంది అంటే మా వారికి నా కూతురికి ఇద్దరికి నిద్ర రాదు, అందుకని ఇద్దరు మ్యాగీ ఉడకుతుంది. నేనైతే వెళ్ళి అట్లా ఒక క్లిప్ అయితే తీసుకొని వచ్చాను. ఇట్లా చేస్తారనమాట మా వారు సింపుల్గా, చాలా సూపర్ చేస్తారు మ్యాగీ అయితే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది, అసలు ఇంకా కొంచెం తినాలి అనిపించేంతగా ఉంటుందన్నమాట. ఇక మ్యాగీ మొత్తం ఇట్లా కొంచెం అట్లా తుంచేసుకొని ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని మళ్ళీ గ్యాస్ మీద నీళ్ళు ఉడికినాక వేస్తారనమాట. మంచిగా చూడండి ఎంత మంచిగా మ్యాగీ రెడీ అవుతుందో, చాలా టేస్ట్ ఉంటుంది. ఇక మనం బయట మేమైతే నిజంగా మ్యాక్సిమం ఏం తెప్పినండి బయట, ఇంకా ఏం కావాలన్నా ఇంట్లోనే. ఏం గోబీ అయితే ఎప్పుడో ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి తెప్పిస్తా అంతేగాని అస్తమానం బయట ఫుడ్ ఏం తీసుకురాము ఇంట్లోకి మేము. ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే. ఒక చిన్ని బాబునిడక ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే రెడీ చేసుకుంటాం అన్నమాట. అల్లరోడు మా వాడు ఒక్క నిమిషం ఉండడు, టిర్రమని బయటికి పారిపోతుంటాడు అనమాట. వేసేసారు మొత్తం మ్యాగీ మొత్తం వేసేసి ఒక్కసారి అట్లా మిక్స్ చేసేస్తారు, చేస్తారు. ఇక అంతే, మంచిగా ఎంత బాగా ఉంటే ఎసరు మొత్తం నీట్గా మగ్గేటట్లు, దానికి సరిపోయేటట్లు చేసేసి మ్యాగీ అయితే రెడీ చేస్తారనమాట. నాకైతే, నాకే కాదు, మా పాపకు కూడా బాగా చాలా ఇష్టంగా తింటుంది. ఇక వాళ్ళ నాన్న చేసిన ఫుడ్ అంటే ఆబ్వియస్గా ఏదైనా కానీ, మా వారు చికెను ఏదైనా కానీ చాలా మంచిగా చేస్తారనమాట. మళ్ళీ ఎందుకు అన్నీ నేర్చుకున్నారో తెలీదు. ఓగే నోక్తానే చూసారా, ఇట్లా తిప్పుతున్నారనమాట మ్యాగీని, ఎలా ఉందో టేస్ట్ అని. టేస్ట్కి సరిపడా ఉప్పు, సాల్ట్, మొత్తం కారం అన్నీ కరెక్ట్గానే వేసే ఉంటారు. కానీ ఏది తక్కువ ఏది ఎక్కువ అని ఏమీ అట్లేం ఉండదు, కరెక్ట్గా సరిపోయి ఉంటుంది. ఇక ఒక హోటల్ అయినా పెట్టుకోవాలనుకుంటున్నాము. ఎగ్ రైసు, మళ్ళీ అన్నీ చిత్రాన్నం కానీ పులిహోర కానీ చాలా బాగా చేస్తారు, టేస్ట్ చేస్తారనమాట. అట్లుంటుంది. ఇక ఏం చేయాలి, ఒక్కొక్కసారి అట్లా ఏం చేయలేమన్నమాట. ఇది మన మ్యాగీ తతంగం మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. 2 మినిట్స్ మ్యాగీ అంటాం కానీ 2 మినిట్స్ ఎక్కడ పట్టదండి, మినిమం 10 మినిట్స్ పడుతుంది. ఎవరు చెప్పారు 2 మినిట్స్లో అయిపోతుందని? వేడి నీళ్ళు కాంచుకొని పెట్టుకుంటే 2 మినిట్స్లో అయిపోతుంది. నీళ్ళు కూడా కాగబెట్టాలంటే మినిమం 10 మినిట్స్ పడుతుంది. ఎప్పుడైతే మన మ్యాగీ వేడి వేడి రెడీ అయిపోయింది చూసారా. పాపకి ఇట్లా ఇట్లా కూడా ఇష్టం. నేను ఎలా చేస్తానంటే ఎక్కువ నీళ్ళు వేసేసి మ్యాగీ వేసేసి దాంట్లో మసాలా వేసేసి నీళ్ళు నీళ్ళు ఇచ్చేస్తే అట్లా కూడా తింటుంది, సాంబార్ లాగా కావాలని. ఇట్లా చేస్తే ఇంకా ఇష్టపడుతుంది అనమాట. అందుకని చెప్పేసి మ్యాగీ అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇద్దు నాన్న, ఇద్దు నాన్న. మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. మ్యాగీ అయితే రెడీ అయిపోయింది, తిందాం రండి ఫ్రెండ్స్. గ్యాస్ అయితే బొంద పెట్టిండ్రు అనమాట మా వారు. గ్యాస్ బొంద పెట్టిండంటే గ్యాస్ కట్ చేసిండ్రు, ఆఫ్ చేసారు అనమాట. ఇక ఇప్పుడైతే ఇక ప్లేట్లోకి వేసుకొని కుమ్మడమే కుమ్మడం. మా వారు గ్యాస్ దగ్గరికి వదిలితే గ్యాస్ మొత్తం ఇట్లా ఆగం చేస్తారనమాట. అందుకే ఎక్కువ శాతం వదలను. ప్లేట్లోకి అయితే వేసేసుకున్నారు. ఇక వేడి వేడిగా ఉంది, సూపర్ ఉంది. ఇక తినడమే అనమాట మ్యాగీ. మ్యాగీ అయితే ఇక తింటున్నాం అనమాట. సూపర్ టేస్ట్, వేడి వేడిగా ఉంది. చల్లారినాక తినలేమన్నమాట, కొంచెం ఉప్పు అనిపిస్తుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి, చాలా బాగుంటుంది. అందరూ రండి, మనం కూడా తిందామండి, ఓకేనా? Maggi super tasty. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తుండండి. స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు వీడియో చూడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే స్కిప్ చేయడం వల్ల యాడ్స్ మిస్ అవుతారనమాట, ఓకేనా?